చూసిరా సార్ ఈ చేను?
చేను చూసినాం ఇప్పుడు సంజయ్.
ఏ ఊరు సార్ మీది?
మాది ఆదిలాబాద్ దగ్గర బరంపూర్.
బరంపూర్ నుండి వచ్చారు.
వచ్చాం.
ఇది ఈ చేను చూసిరా సార్ మొత్తం?
చూసినాం.
ఇది ఏం ఏం సీడ్ సార్ ఇది?
ఐరా ఐరా సీడ్.
ఐరా రావణ్.
ఐరా రావణ్.
ఎట్లుంది సార్ విత్తనం?
బాగుంది సార్.
బాగుందంటే మీరు అనుభవంలో మీరు చాలా చాలా విత్తనాలు అమ్మిళ్ళు ప్లస్ పెట్టిళ్ళు, ఏ రకంగా ఉంది ఇది? బాగుంది అనుకుంటున్నారు?
ఇక బోల్ సైళ్ళు దొడ్డే ఉన్నది.
ఆ, ఓకే సార్.
మళ్ళీ పికింగ్ కూడా మంచిగా ఉన్నది.
పికింగ్ బాగుంది.
పికింగ్ బాగుంది.
ఉమ్.
సీడ్ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు వస్తుంది.
గింజలు ఉన్నాయి, సీడ్ ఉంది. కౌంట్ చేశారా సార్?
సీడ్ ఉన్నది. కౌంట్ చేసిన ఎనిమిది నుంచి తొమ్మిది ఉన్నాయి.
కౌంట్ చేసిళ్ళు తొమ్మిది రాక ఉన్నాయి, సీడ్ ఉంది.
అవును.
మీకు ఇంత దగ్గర ఉంది కదా సార్ క్రాప్, ఈ రకంగా ఉంది కదా, మీ అనుభవంలో ఎన్ని క్వింటాలు వస్తా అనుకుంటున్నారు ఇది?
ఇది పది నుంచి పన్నెండు కుంటాలు వాటర్ లేని భూమిలో వస్తున్నా సార్ ఇది.
ఆ, ఓకే.
వా
ఇరిగేషన్ ఫీల్డ్లో అయితే వాటర్ ఉన్న దాంట్లో అయితే పదిహేను ఏమో వస్తుంది.
పదిహేను వస్తుంది. పదిహేను పదిహేను పదహారు కుంటాలు.
అంటే సైజు కానీ పూ.